అలాగే ఉంది కాదు.
క్యారెట్. రైట్ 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 పెట్టండి. అమ్మా వచ్చినప్పుడు డైరెక్ట్ పట్టుకెళ్ళకూడదు, రౌండ్ వేయాలి. పొలం కాడా? తిరగా.
ఎందుకమ్మా చూడమ్మా, పింకే లేచిపా, పింకే లేగా దూరం మట్టకూడదా శ్రీదేవి.
ఈ విధంగా మా కనుమ రోజు గేమ్స్ అనేవి ఆడిపించారండి. కనుమ రోజు కాదు, భోగి, సంక్రాంతి, కనుమ ఈ 3 రోజులు కూడా తెల్లవారంతా ఆడవాళ్ళు బిజీ బిజీగా ఉంటారు కదా పనులతో. ఇక మధ్యాహ్నం అంతా కూడా ఈ విధంగా గేమ్స్ ఆడిపిస్తారు. ఇక ఈవినింగ్ నుంచి మొదలెడితే నైట్ అయిపోతుంది. ఇక డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అవి చేసేసరికి చిన్నవాళ్ళు పెద్దవాళ్ళని తేడా ఏముండదు. ఈ కర్చీఫ్ ఆడేటప్పుడే నాకైతే దెబ్బ తగిలిందనమాట, పడిపోయాను. మా ఊర్లో సంక్రాంతి సంబరాలు అనేవి ఈ విధంగానే జరుగుతాయండి. చాలా చాలా బాగుంటాయి. సంక్రాంతి అనేసరికి ఎంత దూరంలో ఉన్నా సరే, ఇండియాలో ఎక్కడున్నా సరే అందరూ అటెండ్ అవుతారు. ఒక్క సంక్రాంతి 3 రోజులు మాత్రమే జనాలు ఈ విధంగా కనిపిస్తారండి. ఇక సంక్రాంతి అయిపోయిందంటే ఇక ఒక్కరు కూడా ఉండరనమాట. అందరూ పెద్దవాళ్ళు మాత్రమే ఉంటారు ఊర్లోని. ఊరు కూడా చాలా చిన్నది కదా, దానివల్ల ఈ విధంగా సంబరాలు అనేవి చాలా బాగా జరుపుకుంటారు. అలాగే అందరూ కలిసిమెలిసి ఉంటారు. ఇదిగో ఇక్కడ ఆడుతున్నారు కదా, వీళ్ళిద్దరు అక్క చెల్లెలు అనమాట. మా ఊర్లో అసలు ఏజ్తో పని లేదండి, అందరూ కూడా ఇందులో గేమ్స్ ఆడతారు, అందరూ పార్టిసిపేట్ చేస్తారు. ఇక ఈ గేమ్స్ హడావిడంతా అయిపోయిందనమాట. ఆ తర్వాత అయితే డ్యాన్స్ ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యాయి. ఇదిగో ఇక డ్యాన్స్ వేస్తుంది కదా, ఈ అమ్మాయి పేరు స్వాతి అనమాట. డ్యాన్స్ అయితే చాలా బాగా వేసింది. ఇక పెద్దవాళ్ళ డ్యాన్స్ అయిపోయిన తర్వాత ఇక చిన్నపిల్లల డ్యాన్స్ అయితే స్టార్ట్ అయింది. ఇక ఇదిగో మా బాబు చూసారా ఎలా వేస్తున్నాడో నాగిని డ్యాన్స్. ఇక కింద పడిపోయి పడిపోయి మరీ వేస్తున్నాడు. ఎక్కడ బ్యాగ్ పెట్టేసిందేమో అని మా ఆడపడుచు అయితే వెళ్ళింది, కానీ వాడు అదేం పట్టించుకోలేదు, వాడి పనిలో వాడు ఉన్నాడు. డ్యాన్స్ అయితే మాత్రం ఊర్లో ఉన్నప్పుడే వేస్తాడు. ఇక బయట ఎవరైనా వేయమంటే మాత్రం నాకు డ్యాన్స్ రాదు అని సిగ్గుపడిపోతుంటాడు అనమాట. మాకు సంక్రాంతి సంబరాలు బాగా జరుగుతాయని ఎప్పుడు కూడా కోడళ్ళు అంతకుముందు వెళ్ళేవారు. ఈసారి ఏంటో కానీ చాలా తక్కువ మంది వెళ్ళారనమాట వాళ్ళ పుట్టింటికి. నేను కూడా ఫస్ట్ టైం ఇలా కనుమకి ఇక్కడ ఉండిపోయాను. నా కోసం కాదు, పిల్లలు అయితే ఎంజాయ్ చేస్తారు కదా అని ఉండిపోయాను. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా ఏముంటుంది, ఇంట్లో ఉండడం, తినడం, ఇక మా అమ్మలు ఆడుకోవడమే కదా అని ఈసారి అందుకనే ఉండిపోయాను అనమాట. ఇక ఇదంతా అయిపోయిన తర్వాత ఇక చిన్నపిల్లలు అంటే ఆడపిల్లల ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయింది. ఆడపిల్లలు కూడా డ్యాన్స్ వేశారు, అది కూడా చూసేయండి. నాకు ఎలాగో డ్యాన్స్ రాదు, కానీ మా పిల్లలిద్దరికి మాత్రం డ్యాన్స్ చాలా బాగా వచ్చనమాట. అంటే చాలా ఇంట్రెస్ట్. కాకపోతే మేము ఉండే ఏరియాలో ఇలా డ్యాన్స్ నేర్పించడానికి అవ్వదు. మా పాప చూసారా, పక్కన వాళ్ళ అక్క వాళ్ళు ఎలా వేస్తున్నారో చూసి అలానే యాజ్ it is వేయడానికి ట్రై చేస్తుంది.
అస్సలు డ్యాన్స్ వేయడానికి అస్సలు భయపడదండి, సిగ్గు కూడా పడదు. వాళ్ళ స్కూల్లో అయితే ఏదైనా సరే పార్టిసిపేట్ చేయడానికి తనే ముందుంటుంది. నేనే ఇంకా ఎందుకులే నాకు రాదు కదా, నాకు నేర్పించడం రాదు కదా అని వెనకంచు వేస్తూ ఉంటాను. కానీ వాళ్ళ టీచర్స్ మాత్రం కృతిక పేరు తీసుకుంటారు. ఇక వాళ్ళందరూ డ్యాన్స్ అయిపోయిన తర్వాత ఇక పెద్దవాళ్ళదనమాట, అంటే ఉమెన్స్ది. చూసారా ఒక్కొక్కరు ఎలా ఎరగదీసేస్తున్నారు డ్యాన్సు. నేను తప్ప అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. కానీ ఏం చేస్తాం, డ్యాన్స్ రానప్పుడు దూరంగా ఉండి చూడడం తప్ప. అలా అని వాళ్ళందరికీ వచ్చాను కాదు, అయినా సరే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మనకు కొంచెం సిగ్గు, బిడియం, మొహమాటం అన్నీ ఉండడం వల్ల అలా ఉండిపోయామన్నమాట. సంక్రాంతి సంబరాల కోసం వెయిట్ చేస్తూ కూర్చున్నప్పుడు ఫొటోస్ తీశారు ఇవన్నీ కూడా. అలాగే ఎవరెవరైతే గెలిచారో వాళ్ళందరికీ గిఫ్ట్స్ కూడా ఇచ్చారండి గేమ్స్లో. ఇవన్నీ అయిపోయిన తర్వాత మేము కూడా కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. మా సంక్రాంతి సంబరాలు అయితే ఈ విధంగానే ఉంటాయి. మీరు ఎలా చేసుకున్నారో కింద కామెంట్ చేయండి. Thanks for watching.